అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం పాడేరు ప్రధాన కేంద్రంలో మనం చూస్తున్నాము. పక్కన ఉన్న విజువల్స్ చూడండి. గ్రామ సింహాలు అంటే కుక్కలు, వీధి కుక్కలు ఎక్కడ పడితే అక్కడ అలచల్ చేస్తున్నాయి. అయితే వీటి బారిన పడి గతంలో కూడా అనేక మంది ఆసుపత్రుల పాలు అయిపోయారు. కనీసం కానీ సంబంధిత అధికార యంత్రాంగం అయితే మరి ఇప్పటి వరకు కూడా వీటిని కట్టడి చేసే విషయంలో అయితే మాత్రం ఇప్పటి వరకు చర్యలు అయితే తీసుకోలేదు. అసలు ఈ సంబంధిత అధికార యంత్రాంగం ఏం చేస్తుంది అనేది కూడా నేడు ప్రశ్నార్థకంగా మారింది. మనకు తెలుసు, వీధి కుక్కలు అంటే పిచ్చి కుక్కలు ఏమైనా కరిసాయి అంటే అది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే మనిషి కూడా మతిస్థిమితం లేకుండా అయిపోతారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు కూడా చాలా సంభవించాయి కూడా. మరి ఏజెన్సీ ప్రాంతంలో మరి పాడేరు ప్రధాన కేంద్రం అంటే మారుమూల ప్రాంతాల్లో సైతం వీధి కుక్కలు అయితే మాత్రం స్వైర విహారం చేస్తున్నాయి. హుకుంపేట ప్రధాన కేంద్రంలో కూడా పక్కన ఉన్న విజువల్స్ చూడండి తెలుస్తాయి. అటు హుకుంపేట ప్రధాన కేంద్రంలో కూడా అలాగే ఇది అవుతున్నాయి. హుకుంపేట ప్రధాన కేంద్రంలో కూడా ఒకే రోజు సుమారు ఇంచుమించు ఎనిమిది నుంచి పది మంది వరకు కూడా పది మంది పై దాడి చేశాయి. అలాగే మన పాడేరు ప్రధాన కేంద్రంలో ఏకంగా ఒక డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారి ఏ ఒక ఏఎస్ఐపై కూడా దాడి అయితే మాత్రం ఏ ఏఎస్ఐని కూడా దాడి చేసే ఈ వీధి కుక్కలు ఆయన కూడా గాయాల పాలయ్యారు. అదే కాకుండా పాడేరు ప్రధాన కేంద్రంలో మనం చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే జనసంచారం ఎక్కువ ఉంటుంది. జనసంచారం ఎక్కువ ఉండడం వల్ల ఈ వీధి కుక్కలు బా ఈ వీధి కుక్కలు ఇలా సంచరించడం వల్ల ప్రజలైతే మాత్రం వాటిని బారిన పడకుండా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. కానీ అవి ఏమైనా వాహనాలు వస్తుంటే వాహనాల మీదకి వెళ్ళిపోతున్నాయి. అలాగే దానికి ఏంటంటే ఈ వీధి కుక్కలు చూస్తే ప్రజలైతే మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. మరి ఇప్పటికైనా సరే సంబంధిత అధికార యంత్రాంగం దీనిపై దృష్టి సారించి తప్పనిసరిగా పలు చర్యలు అయితే మాత్రం తీసుకోవాలి. లేని ఎడల రాబోయే రోజుల్లో ఏదైనా సరే అంటే పెద్ద విపత్తులు జరగవచ్చు. ఎందుకంటే ద్విచక్ర వాహనాల మీద వెళ్తున్న వారిపై కుక్కలు ఒక్కసారిగా ఉరకడంతో ఉరుకుతుండడంతోనే వాళ్ళు వాళ్ళు అదుపు తప్పి ప్రమాదాలకు పడిపోయి ప్రమాదాలు బారిన పడే అవకాశాలు కూడా ఉన్నాయి, మెండిగా ఉన్నాయి. మెండిగా ఉండడమే కాదు, గతంలో కూడా ఇలాంటి ప్రమాదాలు అనేకం జరిగాయి కూడా. అయినా సరే మరి వీటిని కట్టడి చేయడానికి అంటే వీటిని కట్టడి చేయడానికి మరి సంబంధిత అధికార యంత్రాంగం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుంది అనేది నేడు ప్రశ్నార్థకంగా మారింది. మరి ఇప్పటికైనా సరే ప్రజల ప్రాణాలు దృష్టిలో పెట్టుకొని సంబంధిత అధికార యంత్రాంగం దీనిపై దృష్టి సారించి ఈ వీధి కుక్కలకి ఈ వీధి కుక్కలు కట్టడి చేయాలని చెప్పని కోరుతున్నారు.